నిమ్మ తోట వనములో జోడు జంపన గొడుగులో రారముదుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముదుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముదుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. ముత్యాల దండలేత్తవ మురిపంగ నన్ను చూస్తావా, ముత్యాల దండలేత్తవ మురిపంగ నన్ను చూస్తావా. నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో రారముదుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. ఆహా అరటి తోట వనములో జోడు జంపన కొడుకులో రారముదుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముదుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముదుల బావయ్య పగడాల పందిరి కిందికి. పగడాల దండలేత్తవ పదిలంగ నన్ను చూస్తావా, పగడాల దండలేత్తవ పానంగా నన్ను చూస్తావా. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు ఇలా మనల్ని మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇలా మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే చాలా హ్యాపీగా ఉన్నాము. ఒక్కరోజు వీడియో పెట్టినందుకు ఓ దేవుడా ఎన్ని కామెంట్లు అంటే అన్ని కామెంట్లు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా అంటే మన వీడియోస్ కోసం ఇంతమంది వెయిట్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండే మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. రోజుకు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు పెంటక్క, ఇక వాళ్ళందరికీ thanks చెప్పొచ్చు కదా. అవును దోస్తులు, మన ఛానల్ ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా thanks అండి. సరే సరే, ఈ రోజు మన వీడియో ఏంటంటే పెళ్ళి అయినాక ప్రేమలో పడితే Part 42. వావ్, పార్ట్ 42 వరకు వచ్చినామంటే అంటే డైలీ 2 పెడుతున్నాం కాబట్టి ఇంతవరకు వచ్చినాము, ఇంకా ముందుకు పోవాలి మన ఈ సిరీస్ అనేది అని కోరుకుంటున్నాము. అంటే మీరు చేసే సపోర్ట్ వల్లనే మేము ఇంకా మంచి మంచి కంటెంట్, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉన్న కంటెంట్ తీసుకొస్తాం. కాబట్టి ప్లీజ్ మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక్క చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం, అట్లనే హై పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓ డాడీ, ఏమైంది డాడీ, ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? ఊకో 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 జోజో కన్నయ్య, వస్తుంది వస్తుంది అమ్మమ్మ వస్తుంది నాయన. ఇగో మీ నాయనమ్మ చూడు, ఇగో వస్తుంది అగొస్తుంది అంటాడు, ఇంకా వస్తలేదు. ఇక మన్మడు పుట్టిందన్న సంతోషంలో అన్న డబ్బును వస్తే ఏమైతుందో. ఇక మా అమ్మ ఒక్కతే ఎంతగానో చూసుకుంటది. ఇక కండల విరుగుతుందని కిందికి పోయింది డాడీ, అన్నం తినొస్తుంది అమ్మమ్మ, నువ్వు ఏడవకు నాయన. కవిత ఆగో వచ్చింది డాడీ, మీ నాయనమ్మ వచ్చింది. ఆదిలో ఉన్నావు అత్తమ్మ, ఇప్పుడే ఏడుస్తుంటే మీ నాయనమ్మ వస్తలేదని ఏడుస్తున్నావా డాడీ? ఊకో ఊకో అనగానే ఊకుండా అత్తమ్మ, ఏడంగానే వచ్చినావు కదా. ఆ వచ్చిన వచ్చిన కన్నయ్య, ఇక్కడ రా నాయన, ఇక్కడ రా ఇక్కడ రా. ఎట్లుండే నా మన్మడు, ఏమో తెల్లగా ముద్దు ఉండే కదే కదే కవిత, నాకు ఎత్తుకుంటా. ఆ ఇక వటత్తమ్మ తీసుకో. ఓయమ్మో ఓయమ్మో ఎంత ముద్దుగుండే నా డాడీ పండు, తాత లుక్కనే ఉన్నవయ్యా, తెల్లగా ఉన్నవు, ఎంత ముద్దు పుట్టిండే నా మన్మడు. పావుదక్క 4 కిలోలు పుట్టిందంట కదా కవిత, నిజమేనా? ఆ అవునత్తమ్మా, డాక్టర్లు అందరూ చూసి మురుస్తుర్రు, నిజంగా ఎంత ముద్దుగుండు చూడు.
ఆ అవునమ్మా, చాలా ముద్దుగుండు. ఇక బావ గిట్ల గిట్లనే పుట్టిండు, దొబ్బు దొబ్బుకే పుట్టిండు. ఇక వస్తుంటే వస్తుంటే బక్కగా అయిండు, కానీ ఇక పెయ్యి పెరుగుతున్న కొద్దీ మంచిగా అయిండు పాటు, వీడే మంచిగా అవుతాడు. అవునా అత్తమ్మ? అవును కానీ నువ్వు ఇంత లేట్ ఎందుకైంది అత్తమ్మ? ఇల్లు చూడనీక ఎప్పుడో అందరికంటే మొదలు వస్తావు అనుకున్నా, ఇప్పుడు వచ్చినవా? ఏడ బిడ్డ ఇలా డాడీ ఎంబడి తీసుకోపోరా అంటే నేను అక్కడ ఇక్కడ తిరిగే పని మస్తు ఉంటదమ్మా, కన్నం కొద్దు తీయ అని నన్ను నాన్న ఇచ్చిపెట్టొచ్చిండు. ఏ ఇంట్లో పని చేసుకొని ఓ బండలన్నీ కడిగి బట్టలన్నీ ఉతికేసుకొని ఇంత తానం చేసి ఇంత తిని ఇక మీకు టిఫిన్ బాక్స్ కట్టుకొని వచ్చేసరికి ఈ టైం అయింది కవిత. ఇంకట్లా నా అత్తమ్మ ఇక మన్మరాలు పుట్టిందని తెలిసినట్టుంది, అందుకే వస్తలేదేమో అని అనుకుంటున్నా. ఆ గట్ల ఏం లేదు కవిత, ఇక మన్మడైనా మన్మరాలైనా ఎవ్వరు పుట్టినా సంతోషమే గాని ఓయమ్మ నా కన్నయ్య ఎంత ముద్దుగుండు కవిత. ఇక బావ గిట్ల గిట్లనే ముద్దుగుండే, నాకు ఏమైనా చూస్తే ఆడే గుర్తుకొస్తుండు. అయ్య తీరే పుట్టిండు పో గిరాక్. అవునా అత్తమ్మ, బావ ఇంకా రాలేదు, బుడ్డోని చూస్తాను ఎప్పుడు వస్తాడో ఏమో. ఇంకా కిందనే ఉన్నారంట కదా, రాణిస్తలేరంట కదా మొగోళ్ళని. ఆ అవునవును రాణిస్తలేరంట. ఇక మెల్లె ఒక అర్ధ గంట గంట అయినాక ముసలైన ఊరు ఊరు కదా మీ అమ్మగారు ఊరైనా, ఇక నిన్న పని చేస్తాటుండు. ఇక ముసలోడు ఏమైనా ఆడక్క మాటలు మాట్లాడుతుండు. తోలిస్తే తోలిస్తే ఒక అర్ధ గంట అయినాక ఇన్ని చేతిలో ఏమైనా పైసలు పెడితే తోలిస్తా అని అంటుండు ముసలోడు. ఆ అవునా, తాత మంచోడు అత్తమ్మా. ఇక అదో ఇదో మా చేతి కింద నిన్న సంది అదో ఇదో చేస్తూనే ఉండు. ఇక నైట్ డ్యూటీ పోయినట్టుండు, ఇక పొద్దుగాల వచ్చినట్టుండు మళ్ళా. అవునా, ఇక దవాఖానలల్లా జర తెలిసిన ఉంటే మంచిగా ఉంటది తీయమ్మా. ఆ ఇక వాటమ్మ తీసుకో, ఇక కిందికి పోయి మీ అమ్మకి ఇంత షాయ్ అన్న తాపించుకొస్తా. ఇంత దూరం వచ్చింది మా వదినమ్మ, షాయ్ ఇట్లా తాపియలేదు అని అనుకోగలనా. సరే అమ్మ పోయేస్తా. ఆ సరే అత్తమ్మ. చూసినవా డాడీ మీ నాయనమ్మ ముఖము ఎట్లా వెలిగిపోతుందో. ఓయమ్మో మన్మరాలు పుడితే మాడ ముఖం పెట్టుకొని ఇక చూస్తాను ఏ రాకపోవు. ఇక నువ్వు వచ్చినావు కాబట్టి నిన్ను చూస్తానికి వచ్చి ఎట్లా మురుస్తుందో ముఖము. అబ్బో ఆగో నన్ను ఎట్లున్నావేం కదమ్మా, ఆపరేషన్ అయిందంట కదా, మరి తిన్నవా ఏమన్నా అని ఒక్క మాట ఇట్లా అడుగుతలేదు. కానీ నా మనమడు ఎంత ముద్దుగుండు ఎంత ముద్దుగుండు అని ఒకటే ముడుచుకుంటా మా పోయింది చూసినావా. గట్లనే ఉంటది మీ నాయనమ్మది మీద మీద పని. అదే మీ అమ్మమ్మ అయితే తిను బిడ్డ లేచి తిను బిడ్డ, నువ్వు తింటేనే పాలు వస్తాయి పిల్లగానికి అని మాట్లాడుతది. గట్లుంటది అమ్మమ్మకు నాయనమ్మకు తేడా. ఆగో ఓయమ్మో, అవును అంటున్నావా కన్నయ్య, నా బంగారు కొండయ్య నువ్వు.
కవిత.
ఆగో డాడీ వచ్చిండు కన్నయ్య, యావిన్నే ఉండు డాడీ.
పండుకుండా బుడ్డోడు. సరే సరే గాని నువ్వేమన్నా తిన్నావా? అగో ముఖం అంతా ఇట్లా వాడిపోయింది చూడు. ఆ ఇడ్లీ గిట్లా తీసుకురానా, తింటావా?
వద్దు బావా, నాకు ఇడ్లొద్దు, కాఫీ వద్దు, ఏమొద్దు. అమ్మ కాఫీ ఇట్లా తాగు తెస్తానన్నది కానీ వద్దు బావా, నాకు వేడి వేడిగా కొంచెం అన్నం పెట్టుది అంతే.
సరే సరే, నిన్న అత్తమ్మకు చెప్పి తీసుకొస్తా. సరే మరిపోయేస్తా.
ఆగో ఇప్పుడే వచ్చినావు, వచ్చి 2 నిమిషాలు ఇట్లా కాలే, బుడ్డోని ఇట్లా చూడలేదు, అప్పుడే పోతంటున్నావా?
ఆ చూస్తా చూస్తా పండుకున్నట్టుంది కదా. అయ్యో నీ పానం ఎట్లుందో అని నా టెన్షన్ అంతా నీ మీదనే ఉంది. ఎట్లెట్లున్నావో, ఆ నొప్పులు ఎట్లా భరించినవో, ఆపరేషన్ అయిందంట, ఆ ఎంత బాధ అవస్థ తీస్తుందో అని నేను అదే ఆలోచిస్తున్నా. ఈ ఆ బుడ్డోడు మన ఇంటికి వచ్చినాక నేను చూసుకుంటది.
అబ్బా నిజంగా బావా, అసలు నీ గుణం ఎంత మంచి గుణం అంటే నా గురించి ఎంత ఆలోచిస్తావు బావా నువ్వు. అదే మీ అమ్మ చూసినావా, ఏదో వచ్చిర్రా అంటే వచ్చిర్రు, నామకే వాస్తే వచ్చింది, వచ్చి మన్మన్ని ఎత్తుకుంది, అదో ఇదో మాట్లాడింది మన్మన్తోని. సరే కవిత పోయొస్తా, మీ అమ్మకు షాయన రాపిచ్చిపోతా అని మా పోతుంది. మరి ఎట్లుందమ్మా నీకు ఆపరేషన్ అయిందంట, ఎట్లెట్లయింది, డెలివరీ మంచిగా అయిందా, నిమ్మలంగానే ఉన్నవా అని అరుచుకునేది తెలియదా మీ అమ్మకు? ఏమైనా అక్కడ తెలియదు ఇక్కడ తెలియదు, ఏమున్నా తిన్నామా పన్యమా అంతే ఉంటది. ఏమైంది అత్తమ్మ గింత లేట్ అయింది ఇప్పుడు వచ్చినావు అని అంటే, ఆ పని తీరలేదమ్మా, ఇలా డాడీ తీసుకురమ్మంటే తీసుకురాలేదు అని ఏదోదో సాకులు చెప్తుంది. ఇక నేను అన్నా, మరి మన్మరాలు పుట్టిందేమో ఏ ముఖం మార్చుకొని వస్తలేవని అనుకుంటున్నత్తమ్మా, నీకు తెలియదేమో అని అనుకున్నా అని అన్నా. ఇక అప్పుడు గట్ల ఎందుకు అవుతుంది కవిత, ఏం లేదు అట్లా అంటుంది.
పోనీ పోనీ కవిత, ఇక మా అమ్మ గురించి ఏం పట్టించుకోకు, ఆమె గురించి తెలిసిందే కదా, ఊకో ఊకో.
మరి ఎంతకైనా అనిపించదా బావ చెప్పు? అదే మా అమ్మ అయితే వచ్చి అన్నం తినమ్మా, చాయ్ తీసుకొస్తా, ఏమైనా కాఫీ ఇట్లా తాగుతావా అని మా అమ్మ అన్ని నిందాలు అంటుంటే, మీ అమ్మనేమో వచ్చి మన్మన్నే చూసుకొని మన్మన్నే ఎత్తి ముద్దాడిపోతూనే ఉంది.
సరే సరే తీ, కిందికి పోయి ఏదో ఒకటి వేడి వేడిగా తీసుకొస్తా.
ఏదో ఒకటి ఏమొద్దు, కొంచెం అన్నమే తీసుకురర్రి, మిరియాల పొడి వేసుకొని తిని వండుకుంటా.
ఆ సరే సరే, అత్తమ్మకు చెప్తా తీయి.
అబ్బా గీ అద్దంలా ఎంత ముద్దుగా కనిపిస్తున్నా, ఎంత ముద్దుగా తయారై వచ్చినా మన్మన్ని చూస్తందుకు. ఓయమ్మో నువ్వు కాకున్నావమ్మా, నువ్వు కాక తయారై వచ్చిన అందంగా నీ మన్మని చూస్తానుకు. ఇక నాయనమ్మల సోకులు పడకుంటే అమ్మమ్మలు పడతారు గాని మెడ నిండా బంగారం వేసుకొని బాగానే దిగేసుకొని వచ్చినావు పా. అయ్యో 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 ఏమైంది ముసలమ్మ, గట్ల పుసుక్కున జారి పడ్డవు? ఏమయ్యా ఎవరి దిష్టి కలిగి పాడైందో ఏం కథనో, ఇక ముద్దుగా తయారైన ముద్దుగా తయారైనవని దావకళ్ళకు అడుగు పెట్టినప్పుడు సంది అందరు నా ఎంబటే తలుగుతుర్రు, నా మీదనే కన్నుంది అందరికి. ఇక బంగారం నగలన్నీ వేసుకొని వచ్చింది అని ఇక అందరు అని అని అందరి దిష్టి తాకి నేను ఇట్లా జారి పడ్డట్టున్నా. అబ్బా నడుములన్నీ పట్టుమన్నాయి. అయ్యో లేవు లేవు ముసలవ్వా, ఇక మా పనోళ్ళంతా ఇక మా దావకన్నా పని చేసేటోళ్ళకి ఇప్పుడే మా పేసి దూడిచినట్టురు. ఇక పచ్చి పచ్చిగా గట్లనే ఉంది కదా, నువ్వు చూసుకోకుండా అడుగు వేసినట్టు నువ్వు జారి పడ్డవు. పోని పోని అవ్వా, లే లే లేచి నిలవాడు. అయ్యో తెల్ల చీర కట్టుకొని వచ్చినావు, మార్చిపోగల చీరే లేవు. జరా లేపరాదురా ముసలోడా, నన్ను ఇయ్యర మయ్యర గట్ల చూస్తున్నావు. అమ్మో నువ్వు నాకు లేస్తావా, నువ్వెట్టున్నావు నేనెట్టున్నా, లేచి నిలబడు, ఏం ఎక్కువ దాకలే తీయి. అమ్మా అయ్యా నడుములకి ఏం దాకినాయి అబ్బబ్బబ్బా.
ఏం కాలే ఏం కాలే తీ. ఇక నొప్పులకు చూసే డాక్టర్ ఒక గంట సేపు అయినాక వస్తాడు, ఆ డాక్టర్ కి చూపించుకొని పో, ఎంబటే తక్కువైతాయి. అమ్మో మీ దవాఖాన ఏడ చూపించుకుంటా అయ్యా, మస్తు ఫీజు తీసుకుంటాడంట మీ డాక్టరు. గన్ని వేలు వేలు నేనేడ పెడుతును. ఇక మా గల్లీలకు పోయినాక మా గల్లీలో ఒక డాక్టర్ 50 రూపాయలకే చూస్తాడు. ఈ 50 రూపాయలు తీసుకుంటాడు, 50 రూపాయలు మందులు రాస్తాడు. ఇక మా తక్కువైతుంది. మీ దవాఖాన చుట్టూ నేనేడ తిరుగుతా నాయనా, నేను పోతున్నా. ఆగో ఇప్పుడే వచ్చి అప్పుడే పోతాంటావు ముసల్దానా. మరి మన్మడు పుట్టినందుకు కట్నం గిట్ల ఏం లేదా మాకు ఇచ్చేది? మా పనులందరూ అడుగుతుర్రు. ఆ మీ కొడుకు బాగా జబర్దస్త్ ఇక బుల్లెట్ బండి మీద దాని మీద వచ్చిండు జోరుగా. నువ్వేమో మెడ నిండా పేయి నిండా బంగారం వేసుకునేమో నువ్వు వచ్చినావు. బాగా ఉన్నోళ్ళే ఉన్నట్టు మీరు. తెరి తెరి పైసలు కట్నం ఎంత ఇచ్చిపోతారో, ఏ 10,000 ఇస్తారా 11,000 ఇస్తారా అది మీ ఇష్టం ఉంటదే. ఓ అమ్మో 10-11 వేలు ఇయ్యాలనా మన్మడు పుట్టినందుకు? బాగుర్రయ్యా మీరు బాగానే మాట్లాడుతుర్రు. ఆ నేను కింద పడి నా బాధ నాకుంటే నువ్వేందయ్యా కట్నం పైసలు ఇయ్యని తలుగుతున్నావు, జరుగు నేను పోతా.
ఆగో ఓ బక్కయ్య, మా ఏప్రాలతో ఏమని మాట్లాడుతున్నావు?
ఆ ఏం లేదు ఏం లేదమ్మా, మీ ఏప్రాలు ఇయ్యల్దాకా కాలు జారి కింద పడ్డది, పుసుక్కున జారింది, నడుము కంట బాగా దిట్ట తాకిందంట, నొప్పి చేస్తుందయ్యా అని అంటుంది. ఏ జరైనాక నొప్పుల డాక్టర్ వస్తాడు చూస్తాడు, దబ్బున తక్కువైతుందా అంటే నేను పోతా, నేను ఉండనిగా, నా మన్మని చూసినా నా పని అయిపోయింది అని అంటుంది.
గట్టెట్ల పడ్డవక్క?
ఆగో నవ్వొస్తుందా వదినమ్మా నీకు? కాలు జారి పుసుక్కున పడ్డా. ఇక ఇలా పని చేసేటోళ్ళు మా పేసి చూసినట్టు పచ్చి ఉన్నట్టుంది, నేను చూసుకోలే. ఇక అద్దం కాడ నిలబడ అదో ఇదో అనుకుంటున్నా. ఇక ఇంకకు మళ్ళీ ఈ పిల్లగాడు పిలిచినుండే. ఇంకకు మళ్ళీ నాతో మాట్లాడేసిన సరికి పుసుక్కున జారిన పాడయి. రాగో నడుముకు మస్తు దెబ్బ తాకింది, నడుమంతా గుంజుతుంది పా.
అయ్యో బాగానే తాకిందా అక్క? పోని పోని పా, జెండు మమేసి రుద్దుతపా ఇంతసేపు.
ఆ ఏమొద్దు ఏమొద్దు వదినమ్మా, ఇక దావఖాన చుట్టూ నేనే తిరుగుతా, నాకు శాతనైతలేదు, నేను ఇంటికి పోయి డాక్టర్ దగ్గర చూపించుకుంటా గాని. అగో టిఫిన్ బాక్స్ లో చికెన్ ఉంది, గుడ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఇక నిమ్మలంగా తిని ఆ టిఫిన్ బాక్సులు ఇట్లా కడిగి తోమి మా వంతుని పంపి ఇంటికి.
ఆ పంపిస్తా పంపిస్తా, మీ టిఫిన్ బాక్సులు ఎక్కడ పోవు గానీ ఇక అన్ని జాగ్రత్తగా పంపిస్తా గాని. అయ్యో ఇప్పుడే వచ్చి ఇప్పుడే పోతాంటావక్క నువ్వు, జరుండరాదు. నీ మన్మడు ఓ మాపటిలు వండనిస్తలేడు, ఇవాళ నువ్వే ఉండు నీ మన్మడి దగ్గర, నేనే ఇంటికి పోయి తానం గిట్ల చేసుకొని రేపు పొద్దుగాల వస్తా గాని.
ఓ అమ్మో నా వల్ల ఏడైతుంది వదినమ్మా, ఈ దవాఖానలలో నాకు ఉండు శాత కాదు తల్లి. అమ్మ నా పానం ముందే మంచిగా లేదు, నువ్వే ఉండు, నేను రేపు పొద్దుగాల మళ్ళీ టిఫిన్ బాక్స్ కట్టుకొని వస్తా గానీ నాకు శాతనైతే. నేనుండ తల్లి, ఈడ నిద్ర పట్టి పాడైతుందా నాకు? అగో ఈడికే పుసుక్కున జారిన ఎవరి దిష్టి కలిగి పాడైందో నాకు. అందరు వచ్చినప్పటి సంధి ముద్దుగా తయారు ఇచ్చిందమ్మ నాయనమ్మ అని తలిగిరు డాక్టర్ల కానుంచి. ఈ అందరి దిష్టి తాకి గిట్ల అయిందమ్మా, నేను పోతున్నా.
ఇక నేనేమంటున్నా పెంటవ్వా, పోతే పోదు కానీ కట్నం ఇచ్చిపో, నాయనమ్మ ముందు కట్నం ఇచ్చిపోవాలి కదా అంటే నా దగ్గర లేవు, గన్ని వేలు అయితే నా దగ్గర లేవు అని అంటుంది. ఇక ఏం చెప్పాలి చెప్పు పెంటమ్మ, నువ్వు చూస్తున్నావు కదా, మన్మరాలు పుట్టిన వాళ్ళేమో 5,000 6,000 ఇస్తుర్రు, మన్మడు పుట్టిన వాళ్ళేమో 10-11 వేలు ఇస్తుర్రు. ఆ న్యాయంగా ఎవడు ఎట్లిస్తే అట్లా ఇయ్యాలి కదా పెంటమ్మ, నువ్వన్నా చెప్పరాదు మీ ఏపరాలకు.
మరి అడుగుతుండు కదా అక్క, అయ్యరాదు. ఇక దావకన్నా పని చేసేటోళ్ళు అందరు తలా ఐదు పంచుకుంటే ఎన్ని వస్తాయి అక్క? తలా 500-500 అన్న రావాలి. ఇక 10-11 వేలు కాదు కానీ ఒక 6-7 వేలు ఇస్తుంది, తీసుకో.
ఆ గట్లనే ఏదో ఒకటి చెప్పాలి కదా పెంటమ్మ, ఇట్లా కాదు అట్లా ఇన్ని లేవు దాన్ని ఇస్తా అని చెప్పాలి కదా. మొత్తమే లేవు లేవు నేను ఇయ్యా మా ఇంటికి పోతున్నా అని మా పోతుంది చూడు. ఆ మరి నా దగ్గర లేవయ్యా, లేని దేనికి తెద్దు, అలా అయ్యి వస్తాడు జర అయినాక అలా అయ్య నడుచుకొని అలా అయ్య దగ్గర వసూలు చెయ్యిర్రి.
సరే తీ బక్కయ్య, ఇక పోనీ మా అక్క దగ్గర పైసలు లేవంటే ఇక మా అల్లుడు వచ్చినాక తీసుకుందు తీయి. ఇక ఈమెన ఏం పని పోతుంది, ఏమైనా ఇంట్లోనే ఉంటది. ఇక కొడుకు కోడలను ఈమెనే సాకుతుంటది, ఈమె దగ్గర పైసలు లేనట్టే ఊకో. మళ్ళీ సరే మళ్ళా కాన్పుకు మళ్ళా కొడుకు పోతే అప్పుడు ఇస్తా తీయి.
అమ్మో ఈ మన అమ్మ ఇయ్యకపోయినా అది ఇక పుట్టినప్పుడల్లా మన్మళ్ళే కావాలి ఈమెకు, కానీ కట్నాలు పెడతందుకైతే శాత కాదు ఈమెకు. ఏమోరా నాయన, ఏమన్నా అనుకో, వచ్చినప్పుడు సంధి నా వెనకనే పడ్డావు నువ్వు. సరే పోతున్నా.
ఆగో పోతావక్క, జర కింద కూర్చో, నేను కవితమ్మ దగ్గరకు పోయి తిన్నదా లేదా అని తినిపించి వస్తా.
ఆ సరే సరే, డబ్బులు రావుదినమ్మా, నేను పోతా. ఓ అమ్మ పెంటమ్మ, నీ ఇయ్యపురాలతో నీ పెద్ద నెత్తి నొప్పి ఉంది పాటు. ఇక నీ కోడలు ఎట్లు ఏగుతుందో ఏమో తల్లి గీమతోని పీచి ముఖందున్నట్టుంది. మళ్ళీ పేరు నిండా బంగారం ఉంది, మంచి పట్టు చీర కట్టుకొని వచ్చింది, కానీ పైస అంటే పానం పోతుంది ఏమేమమ్మా.
ఆ గట్లనే ఉంటది అయ్యా. ఇక నా బిడ్డనిచ్చినప్పటి సంది అదే గుణం ఏమది గింత మారతలేదు. పైస ముచ్చేది, పైస పోతే పానం పోతది. ఇక ఏమున్నా మా అల్లుడే రేవారే. ఇక మేము 2 రోజులు ఉంటాను పోతే చికెన్ మటన్ ఇట్లా మా అల్లుడే తెస్తాడు, అన్ని ఇందాలు చూసుకుంటాడు, తిండి తాగుడు. ఆ ఇక ఈమె ఉన్నట్టే గాని ఒక రూపాయి ఖర్చు పెట్టి ఇది తిందామా తాగుదామని ఒక్క రూపాయి పెట్టి లేదు.
ఆ గాదే గాదే ఉన్నట్టుంది కానీ పో అమ్మ, నీ బిడ్డ దగ్గర పోయి చూసిరా పోయి ఎట్టెట్టుందో ఏం కథనో, నీ మన్మడు ఏడుస్తుండొచ్చు.
ఆ సరే సరే బక్కయ్య, మా అల్లుడు వచ్చినాక కలుస్తాడు తీ నిన్ను. ఈ జామ పండ్లు చల్లగుండా పొద్దుట సంధి గులాము కూసితే ఒక్క కాయ ఇట్లా పోకపాయే. ఆ ఎవ్వడు కొన్న మానవుడే లేకపాయే, ఏం చేదును? ఏ ఒక్క రోజు కుట్టే పండ్లు మాకు తట్టినాయి, ఏమిటికి బుర్ర కాకుండా తట్టినాయి. ఏం చేయాలి ఈ కాయలతోని? కష్టపడి పెంచితే పుణ్యానికి ఏమంటే నా పానం ధరిస్తలేదు. ఎత్తుకో అమ్మమ్మ, నేను నడవను.
ఆగో చింటూ, నేను ఎత్తుకోను నాయన, నాకు నడుములన్నీ గుంజుతున్నాయి, ఎత్తుకొని ఎత్తుకొని సంకంతా గుంజుతుంది. నడిస్తే కాదా పిల్లగా, ఏమైనా ఎత్తుకో ఎత్తుకో అని అడుగుతావు, నాకు శాతన అయితలేదు నాయన. నీ ఇష్టం ఉంటే నడువు, లేకపోతే ఈడనే కూర్చో.
పాప పోదాంపా. ఆగో ఆగో పెంటమ్మమ్మ జామ పండ్లు అమ్ముతుంది, పా చూద్దాంపా. ఆ రర్రి రర్రి బక్కమ్మ, నీ మన్మనికి ఒక జామ పండు తీసుకో, 10 రూపాయలకు ఒక కాయ. ఓ అమ్మ, ఈ పండుకు 10 రూపాయల అక్క? అమ్మో మస్తు అన్యాయంగా అమ్ముతున్నావు తల్లి, గంత అద్రగనమా? కాదు పుణ్యానికి వచ్చినాయి కదా నీ చెట్టుకు, ఆ ఉత్తగిస్తే కాదా 10 రూపాయలు అమ్మొక్క కాయకు? ఆ 10 రూపాయలు చెల్లె, ఇక చుట్టాను అయితే వచ్చింత బువ్వ తినిపోదు గాని ఇక పుణ్యానికి ఇయ్యడం అంటే ఇక నా వల్లగా తల్లి కష్టపడి పెంచిన చెట్టును రోజు నీళ్ళు పోసి పాదులు తీసి ఆ చెట్లకు మందేసి ఆ మంచిగా పెంచావో ఇంత ఇంతలా చేసిన పండ్లను ఉత్త ఇయ్యాలంటే నా పానం ధరిస్తలే తల్లి, నేను ఇయ్యను, ఇష్టం ఉంటే తీసుకోరు లేకుంటే లేదు. నాకు కావాలి. ఆగో పిల్లగాడు చెప్తింటలేడేమే, 10 రూపాయలంటే పిల్లగా ఒక్క పండు. మరి మీ తాత దగ్గర పైసలు అడుకొని రాకపోయినావా? ఏమైనా ఉత్తగానే ఊపుకుంటొస్తావు, ఇక అమ్మమ్మ ఉంది కదా అన్ని ఇప్పిస్తుందని, ఇక మీ అమ్మకి ఇంత చింత ఉండదు, మీ తాతకి ఇంత చింత ఉండదు. మరి పిల్లగాడు ఏడుస్తుండే, ఒక పండు ఇప్పియరాదే? ఆ ఇప్పిస్తే ఇప్పిస్తే కానీ నువ్వు ఒకటే 10 రూపాయలు అంటున్నావు అక్క. 5 రూపాయలు లెక్క తీసుకుంటా, 10 రూపాయలకు 2 ఇయ్యరాదు? ముద్దు కొడుతున్నాయి పండ్లు, ఇంత ఇంతలా ఉన్నాయి. ఏడ చెల్లె రావు, ఇక ఇన్ని పండ్లు అమ్ముకోవాలంటే ఎట్ట చెల్లె? పొద్దున సంధి కూర్చున్న ఒక్క గిరాకీ కాలేదు, ఇక బోని పూట ఇక నువ్వే వచ్చినావు పాటు తీసుకో తీసుకో సరే, ఇక 15 రూపాయలకు 2 లెక్కిస్తా తీసుకో. సరే సరే తీసుకుంటా గాని అవునక్క అసలు ముచ్చట చెప్పుదామని మర్చిపోయినా. ఇక ఆ సరితల్లో ఆడవిల్ల కన్నదంట కదా కవిత, చూసొద్దాం రారాదక్క దావకం దాకా పోయి. ఆ అవునంట చెల్లె, ఇక కన్నదంట. నేనే అడుగుదాం అనుకుంటా, ఈ జామకాయలన్నీ అమ్ముడు పోతే బాగుంటు, ఇక అమ్ముడు పోయినాక ఇక బక్కమ్మని తీసుకొని పోతా పోనన్న చేస్తానా అనుకుంటున్నా, నువ్వే ఆడంగొస్తూనే ఉన్నావు. పోదాం చెల్లె, జరగి జామ పండ్లు అమ్ముడు పోతే ఏమో అని చూస్తున్నా, ఇక అమ్ముడు పోగానే పోదాము. ఓ అమ్ము గన్ని పండ్లు ఇవాళ అమ్ముడు పోతే అక్క, అటు కాకుండా నువ్వు 10 రూపాయలు ఒక పండు అంటే ఎవరు తీసుకుంటారు చెప్పు? ఆగో ప్రతి ఒక్కరి ఇంటికాడ జామ పండ్లు చెట్లే ఉన్నాయి, ఉత్త పుణ్యానికి ఇస్తారు అందరూ. ఇక నీవి ఇంత ఇంత లావు ఉన్నాయి, జర అందరికంటే మంచిగా ఉన్నాయి. కానీ అమ్మ మన ఊర్లో ఎవరమ్మ 10 రూపాయలు లెక్క పెట్టి తీసుకునేటోళ్ళు. ఇవి ఇలా పోవక్క, లేకుంటే పట్నంలో అమ్ముకోద్దురా, అట్లనే ఒక సంచిలు వేసుకుని రా రాదాడ కూర్చొని అమ్ముదువు. ఓ అమ్మో పట్నంలా ఏమన్నా బిడ్డ అల్లుడు ఎవరైనా చూసిరనుకున్నా ఇజ్జత్ ఏమైనా ఉంటుందా నిమ్మ? ఇక ఊర్లో అమ్ముతున్న సంగతే తెలిస్తే నన్ను వచ్చి కొట్టనే కొడుతుంది నా బిడ్డ అల్లుడు. ఇక ఆడ అమ్ముతున్న సంగతి తెలిసిందనుకో నన్ను బతకనియరేమ్మా. ఏమొద్దుపా మరి, ఈ కాయలు ఇంట్లో పెట్టి రేపు వచ్చి అమ్ముకుంటా, లేకపోతే ఆ గవర్నమెంట్ స్కూల్ కాడ పోయైనా కూర్చొని అమ్ముకొస్తానేమ్మా, అప్పుడన్నా ఉడుస్తాయేమో. ఆ అవునక్క, గా పని చెయ్యి, మంచి ఐడియా మంచిగానే ఉంది. నిజంగా స్కూల్ పోరగాళ్ళున్న తను అమ్మితే నన్ను పోతాయి కానీ నువ్వు గిట్ల ఊర్లో చెట్టు కింద కూర్చొని అమ్ముకుంటే ఎట్లా పోతాయి అక్క చెప్పు? అవును చెల్లి, నాకు గంత ఆలోచన రాలే పాడయ్యి. అవు గాని లక్ష్మక్క వస్తుందంటే నా అడిగినవా మరి? ఏడక్క నాకు గలవలేదు లక్ష్మక్క, పోయి అడిగి వస్తా గాని నేను అయితే తయారుగా పోదా పోదాబా, నేను ఒక అంగి వేసుకొని వస్తా అయ్యే పోతుంది.
ఏమొస్తుందో ఏమో నిమ్మ మరి లక్ష్మక్క. ఎల్దాకాల కొడుకు వచ్చిండు రమేష, ఏమైంది పిల్లగా ఉలాన్ తిరుగుతున్నావంటే, ఇక సరితల అడవిలగన్నదని దవాఖానకు వాయే. ఇక పోరి కొట్లాటలు పంచాయతీలు అని ఏం మాట్లాడతలేనట్టుంది. ఈ పోరగాడు బేషన్ బేషన్ అవుతుండు, ఏం ఆలోచిస్తుండో ఏం కథనో పోరంగి ఎక్కడ చూస్తలేదు. ఇక నా పానం ఎక్కడ అవుతుంది అవ్వానంటే ఎక్కడ అయ్యేది పిల్లగా, సప్పుదట్ట పెళ్లి చేసుకొని నిమ్మలంగా ఉంటావు, నీ పెళ్ళాన్ని చూసుకుంటా. ఈ ఒక సంవత్సరం ఏడాది ఆగితే మళ్ళీ పిల్లను పిల్లగాడు పుడతాడు, అప్పుడు నీ సంసారం నీకే అవుతుంది, ఏ అకరి పికరు ఏం పెట్టుకో పిల్లగా అని చెప్తే సరే సరే అవ్వ సంబంధాలు చూడుర్రి పోయి మా అమ్మకి చెప్తా అని మా పోయిండు. మరి ఆగ తల్లి కొడుకులు ఏమేమి మాట్లాడుకుంటారో ఏం కథనో. సరే నువ్వు పోయి ఒకసారి అరుచుకుని రారాదు, వస్తుందో రాదో మరి. ఏమో అక్క అడుగుతా గాని ఇప్పుడు వాళ్ళ కొడుకు రానిస్తాడా? ఇక సరితతో మాట్లాడతలేడా? ఏ మాట్లాడితేనన్నా పోయి చూసా పోవే అని అందు. ఇక మాట్లాడతలేడా? ఇక పంపిస్తాడా? పంపించడు పోరగాడు. అమ్మో ఏమనుకుంటున్నావు? అవును చెల్లె, నువ్వు అన్నది ఇట్లా కరెక్టేను. తోలియడు తోలియడు ఏమొద్దు తీయమ్మా, మనమే 2 గంటల బస్సుకు పోదాంపా, తయారయ్యి ఇంత టిఫిన్ బాక్స్ కట్టుకొని పోదాంపా. ఏ టిఫిన్ బాక్స్ ఎందుకు అక్క, ఇక పోత పోత ఒక బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని పోతే అయ్యే పోతుంది. ఇక పండ్లు బొండ్లు ఆడ అమ్ముతారు కదా, పండ్లు తీసుకొని పోదాంపా. ఇక బువ్వ వండుకొని కూర వండుకొని మనము వండుకొని పెట్టుకొని తీసుకుపోయేసరికి ఓ మస్తు టైం అవుతుంది. ఇక అప్పటిదాకా ఎదురు చూస్తే ఇక డాక్టర్లు ఇక మళ్ళీ రానియరు మనల్ని చూస్తానుకు. ఏ ఊకోవెమ్మా, ఇక కాన్ పైన పిల్లని చూస్తాను పోతే ఉత్త చేతులతో పోతారే. ఆగా బ్రెడ్ ప్యాకెట్గా పండ్లు ఏం ఆసరుంటాయి, పిల్ల తింటే అది బాలంతా. ఇంత ఉడుకుడు అన్నము, 2 గుడ్లు, టమాటా చారు, మిరియాల పొడి తీసుకొని పోతే 2 బుక్కలన్నా నిమ్మలంగా తిని పంతదేమో పిల్ల. నేను దబదబ ఉంటా ఎంతసేపే. సరే అక్క మరి వండి దబ్బున 2 గంటల బస్ టైం వరకు తయారు కాపు, నేను తయారయ్యి వస్తాయి పిల్లగాని ఇంటికాడ వదిలేసి వస్తాను. మన పానం తింటుండు పిల్లగాడు. ఇగో ఎట్లుంది అయితే మన వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లనే మా కోసం హై పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకూడదు దోస్తులు, ఓకేనా? ఇక చాలా మంది ఈ మధ్య హై పాయింట్స్ అనేవి ఇస్తున్నారు, ఈయనల గురించి మాట్లాడుతున్నాము. ప్లీజ్ దోస్తులు మా కోసం హై పాయింట్స్ అనేవి ఇవ్వండి. ఆ పాయింట్స్ అనేవి మా ఛానల్ కి చాలా యూజ్ అవుతాయి. ఇక మీరు ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి, సరేనా? ఈ రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ ని విజిట్ చేసినందుకు చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఇలానే సపోర్ట్ చేస్తుండరు, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాము. సరే, రేపు మార్నింగ్ మంచి వీడియోతో మీ ముందు కోసం అప్పటివరకు చూస్తున్నాను Sweet Ooru Basha. Bye bye అందరికీ, మళ్ళీ కలుద్దాం.